హాయ్, LADDUBABU VLOGSకి స్వాగతం. ఈరోజు మీకు నేను నిన్న చేసిన బెట్టింగ్ వీడియోకు మంచి స్పందన వచ్చింది. నిన్న అందరూ బెట్టింగ్ చేశారు. ఇప్పుడు మన ముందుకు వచ్చి ఆడండి ఆడండి ఆడండి, బెట్టింగ్ ఆడండి, బెట్టింగ్ ఆడండి, బెట్టింగ్ ఆడండి, ఈ లింక్ వస్తుంది, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి రండి, అందులోకి రండి, ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ మరి మన అందులోకి వచ్చి లింక్ నొక్కండి, ఇందులోకి వచ్చి లింక్ నొక్కండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. చేసినంతసేపు సంపాదించుకొని ఒత్తి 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 వచ్చి డబ్బులు అంతా సంపాదించుకొని ఇప్పుడే మేము వచ్చి మేము ముందుకు వచ్చి మేము చేసింది తప్పు, ఇంకోసారి మేము చెయ్యం, మేము మంచి పూసలైనాం, మేము బుద్ధిమంతులమైనామంటే ఇప్పుడు మనం ఊరుకుంటామా? నీ వల్ల, నీ నువ్వు వాడడం వల్ల, నువ్వు చెప్పడం వల్ల, నువ్వు వాడమని చెప్పడం వల్ల చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో, డబ్బు ఎంతమంది పోగొట్టుకున్నారు తెలుసా నీకు? సరే, ఇప్పుడు నువ్వు సర్ది పూసమైనా మంచి ఉన్నాయినా అని వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు మీరు అందరూ. నీ వల్ల చనిపోయిన వారి నీ దగ్గర నుంచి డబ్బులు ఇస్తావా? వాడు పోగొట్టుకుని డబ్బు ఇస్తావా? ఇచ్చినప్పుడు నేను మారిపోయినా అని చెప్పు, అప్పుడు నమ్ముతా. అప్పటి వరకు నువ్వు దొంగవే. నువ్వు బెట్టింగ్ ఆడమన్నందుకు నువ్వు దొంగవే. నువ్వు తప్పించుకోవాలంటే నువ్వు ఫస్ట్ నీ వల్ల డబ్బులు పోగొట్టుకున్న వారికి డబ్బులు ఇవ్వు. నువ్వు సంపాదించి ఉన్నావు కదా, ఎక్కడెక్కడో ఇన్వెస్ట్మెంట్ చేశావు కదా, చేసి డబ్బులు సంపాదించుకొని ఇప్పుడు నేను వచ్చి డబ్బులంతా సంపాదించుకున్న తర్వాత ఇప్పుడు నేను వస్తా, ఇప్పుడు నేను మంచోన్నైనా అని అంటూ ఊరుకోరు కదా. ఇప్పుడు కేసులకు భయపడి నువ్వు ముందుకొచ్చి ఇలా చెప్తున్నారు. అన్వేష్ చేస్తున్న అవేర్నెస్ ప్రోగ్రాం ప్రతి ఒక్క యూట్యూబర్ చేసి, మనకు నోడల్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళు ఈ యాప్స్ని బ్యాన్ చేసే విధంగా అందరు యూట్యూబర్స్, అందరు సోషల్ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బ్యాన్ చేయడం కోసం నోడల్ ఆఫీసర్స్కి ప్రతి ఒక్కరు మెయిల్ చేద్దాం. మన స్టేట్కి ఒక నోడల్ ఆఫీసర్ ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్స్. వారు ఇవి యాప్స్ మొత్తం టోటల్ బంద్ చేయగలుగుతారు. ఫస్ట్ మనం బంద్ చేసేటట్టు చేయాలి. ఫస్ట్ ఆ అవేర్నెస్ తీసుకురండి. వాడు నన్ను తిట్టిండు, వీడు నిన్ను తిట్టిండు, వాడు అది చేసిండు, వీడు ఇది చేసిండు తిట్టుకోవడం కాదు మనకు కావాల్సింది. ఫస్ట్ అవేర్నెస్. ఈ గేమ్లు ఆడకుండా చేయాలి, ఈ గేములు ఇందులో ఉండకుండా చేయాలి. ఫస్ట్ ఈ బెట్టింగ్ యాప్స్ అనేది మొబైల్లోకి రాకుండా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మన మన తెలుగు రాష్ట్రాలలో ప్రజెంట్ తెలుగు రాష్ట్రాలల్లో ప్లే స్టోర్లో రాకుండా చేసుకోవాలి. ఇలా చేస్తే ఈ నోడల్ ఆఫీసర్స్ మన గవర్నమెంట్ కూడా కొంచెం సీరియస్గా తీసుకోండి sir, Revanth Reddy sir and Chandrababu గారు. ఈ ఇలాంటి బెట్టింగ్ భూతాన్ని మనం నాశనం చేయాలి అంటే, ప్రాణాలు కాపాడాలంటే, కొన్ని ఫ్యామిలీస్ని కాపాడుకోవాలంటే ఇలానే చేయాలి. దొంగలు అవుతున్నారు, లంగలు అవుతున్నారు, బెట్టింగ్ యాప్స్ వాడి పైసలు పోగొట్టుకొని ఇంట్లో దొంగలు చైన్ స్నాచర్స్గా మారుతున్నారు, చచ్చిపోతున్నారు, తల్లిదండ్రులు కొడుతున్నారు, పిల్లలను కొడుతున్నారు. ఇంట్లో ముసలి అబ్బాయిలు ముసలి అబ్బాయి వాళ్ళు ఉంటారు పల్లెటూర్లలో, వాళ్ళను పైసలు ఇవ్వమని చెప్పేసి పెన్షన్స్ కూడా తీసుకుంటున్నారు సార్.
ఇలాంటి ఆటల్ని ఆడకుండా చేద్దాం. ప్లీజ్ దయచేసి ఈ బెట్టింగ్ భూతాన్ని, బెట్టింగ్ దాన్ని మొత్తం సర్వనాశనం చేద్దాం. ఇంకొకసారి చెప్తున్నాను, ప్లీజ్ ఈ బెట్టింగ్ ఆడకండి, ఎవరు ప్రమోట్ చేయకండి. ఎందుకంటే నా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ బాధపడ్డారు. నేను చూసిన వారికి చెప్పాను, వినకండ్రా, ఆడకండ్రా, ఆడకండ్రా, ఆడకండ్రా అని చెప్పాను. ఐపీఎల్ బెట్టింగ్స్ కూడా ఆడుతున్నారు, ఘోరంగా ఆడుతున్నారు. ఇవి ఎందుకు మన గవర్నమెంట్ ప్లేయర్సే చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు అంటున్నారు, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్నారని వీళ్ళు అంటున్నారు. అసలు ఈ బెట్టింగ్, ఈ మాఫియా, ఈ బెట్టింగ్ పైసలన్నీ బ్లాక్ మనీని వైట్ మనీ చేసుకుంటున్నారని అని అంత వాళ్ళు వీళ్ళు అంటుంటే నేను విన్నాను. అది కరెక్టో కాదో నాకు తెలియదు. ఇది టెర్రర్ మాఫియా కూడా అవుతుంది ఇది చేపట్టి. కాబట్టి బెట్టింగ్ని టోటల్గా, జూదాన్ని టోటల్, జూదం అనే దాన్ని టోటల్గా మూసేద్దాం, మంచిగా ఉందాం. అన్వేష్ గారు, మీరు చేస్తున్న యుద్ధం ప్రతి ఒక్క యూట్యూబర్స్, అన్వేష్ ఒకడనే కాదు, ప్రతి ఒక్క యూట్యూబర్, ప్రతి ఒక్కరు చేసిన వాళ్ళు, serial actors, serial anchors, Jabardasth anchors అందరు చేశారు. వాళ్ళు ఇప్పుడు వచ్చి మేము తప్పైందండి, మేము చెయ్యం, ఇంకోసారి చెయ్యం, మాకు తెలియక చేసాం. తెలియక చేసామన్నావు కదా, డబ్బులు కూడా వచ్చాయి కదా, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసాయి. నువ్వు తెలియక చేసావని మనం అనుకుంటాం. డబ్బులు సంపాదించుకొని కొన్నట్టుగా అన్ని కొనుక్కొని అవి చేసుకొని ఇవి చేసుకొని ఎందుకు ఇదంతా? ఇంకొకసారి ఎవరు బెట్టింగ్ చేయొద్దు. చేస్తే వారికి చేస్తే వారికి ఉరి శిక్షని వేయాలని చెప్పేసి నేను ఈ గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఉరి శిక్షను వేయండి. గేమ్ ప్రమోట్ చేస్తే ఇక్కడి నుంచి గేమ్స్ ఆడమని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే పీడీ యాక్ట్ కూడా చేయండి. ఇలాంటి చేసిన వారికి బుద్ధి వస్తుంది. రెండు మూడు సంవత్సరాలు బెయిల్ రాకుండా చేయండి. నాన్ బెయిలబుల్గా రావాలి. అవసరం మొత్తానికి జైలునే ఉండాలి. మన ఆస్తి మొత్తం జప్తు చేసి ప్రజలకు పంచాలి, మన వల్ల మోసపోయిన వాళ్ళందరికీ. ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా నా బాధను అర్థం చేసుకోండి. ఇంకొకసారి బెట్టింగ్ ప్రమోట్ చేయకండి, అందరూ ఆడకండి. అందరూ పిల్లలు ఎగ్జామ్స్ అయిపోయాయి, ట్యూషన్స్కి వెళ్ళండి, లేకుంటే సాయంత్రం భగవద్గీత నేర్చుకోండి, లేకుంటే క్రిస్టియన్స్ అయితేనేమో బైబిల్ చదువుకోండి, ముస్లిమ్స్ అయితేనేమో ఖురాన్ చదువుకోండి. ఈ బెట్టింగ్ మాత్రం ఆడకండి నాన్న, ప్లీజ్. బెట్టింగ్ వల్ల నాశనపోయిన వాళ్ళని చూశాను, చనిపోయిన వాళ్ళని చూస్తున్నాను, చాలా బాధ వేస్తుంది. ఇంకొకసారి ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి, బెట్టింగ్ యాడ్స్ ప్రమోట్ చేయకండి ప్లీజ్. బాయ్.